బాలల హక్కుల పరిరక్షణలో సమాజం బాధ్యత వహించాలి. బాలల దినోత్సవ వారోత్సవాల పోస్టర్ను ప్రత్యేక బెటాలియన్ DSP మహబూబ్ బాషా విడుదల చేశారు. కర్నూలు జిల్లా చైల్డ్ రైట్స్ ఫోరం మరియు ఆంధ్రప్రదేశ్ స్టేట్ చైల్డ్ గ్రూప్ ఆధ్వర్యంలో బాలల దినోత్సవం పురస్కరించుకుని బాలల దినోత్సవ వారోత్సవాల పోస్టర్ను విడుదల చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్ పాయింట్ వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమంలో ప్రత్యేక బెటాలియన్ DSP మహబూబ్ బాషా, డిపిఆర్ఓ జయమ్మ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రసంగించిన DSP మహబూబ్ బాషా మాట్లాడుతూ పిల్లల్ని సంరక్షించడం ప్రతి కుటుంబం మరియు సమాజం బాధ్యత. కొత్త రకాల సమస్యలతో పిల్లలు ఎదుర్కొంటున్న ప్రమాదాలను గుర్తించి వారిని రక్షించాలి అని అన్నారు. అదేవిధంగా డిపిఆర్ఓ జయమ్మ మాట్లాడుతూ పేదరికం వల్ల పిల్లలు అవినీతిపరమైన కార్యాచరణలకు గురవుతున్నారు. బాల కార్మికత్వం వల్ల పిల్లల భవిష్యత్తు దెబ్బతింటోంది. రోడ్డుపై అడుక్కు తిరిగే పిల్లలను మానవత్వంతో ఆదుకోవడం సమాజం బాధ్యత అని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెచ్ బాలస్వామి, ప్రఖర్ ఇతరులు పాల్గొన్నారు. అలాగే మింటానా సొసైటీ అధ్యక్షురాలు కూడా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
గత 17 సంవత్సరాల నుంచి జిల్లాలో బాలల హక్కుల కోసం పోరాడుతూ వాళ్ళ యొక్క హక్కుల కోసం అధికారులతోని అధికారుల దృష్టికి తీసుకుపోవడం, వారిని సంరక్షణ, నీడ్ అండ్ కేర్ ప్రొటెక్షన్గా వాళ్ళ ఆధ్వర్యంలో మేము ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఇలాగే చిల్డ్రన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని పోస్టర్లు రిలీజ్ చేయడం ఆనవాయితీగా ఈరోజు కూడా అదే కార్యక్రమంను మేము పురస్కరించుకొని మరి ముఖ్య అతిథులైనటువంటి గౌరవనీయులు మరి జయమ్మ మేడం గారు, అలాగే మహబూబ్ బాషా గారిని ఈ పోస్టర్ను విడుదల చేయవలసిందిగా సాదరంగా వారికి విన్నవించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బాలల హక్కు దినోత్సవం సందర్భంగా డిస్టిక్ చైల్డ్ ఫోరం వారోత్సవాలు కార్యక్రమం సంబంధించి పోస్టర్ విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి డిపిఆర్ఓ జయమ్మ మేడం గారు, ఫోరం ప్రెసిడెంట్ విజయరావు గారు, మేఘన ఎన్జిఓ సుభాషిణి గారు, మిగతా సభ్యులంతా రావడం జరిగింది. అలాగే పూర్వం రోజుల్లో బాలల గురించి ప్రతి కుటుంబంలో పట్టించుకునే వాళ్ళు పెద్దలు ఉంటుండేవారు. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు పోయి ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా జీవించడం మొదలుపెట్టి ఆ కుటుంబాన్ని పోషించుకుండే స్ట్రగుల్లో ఎవరికి వాళ్ళు పనులకు వెళ్ళిపోవడం, పిల్లల గురించి పట్టించుకోవడం తక్కువ అయిపోయింది. ఇందులో భాగంగా మన కర్తవ్యం ఏంటంటే చిన్నప్పటి నుంచే పిల్లలకి ఎక్కువ శాతం వాళ్ళు విడిగా సింగిల్గా ఉంటారు కాబట్టి వారికి లోకంలో ఎలా ఉండాలి, ఎలా మెలగాలి, ఏ విధంగా జీవించాలి అనేది చెప్తూ, అలాగే మన రాజ్యాంగంలో ఉండే హక్కులు ఏమేమి ఉన్నాయో బాలలకు సంబంధించి తెలియజేస్తూ, వాళ్ళ ఏజ్కు తగ్గట్టు అర్థమయ్యేలాంటి విషయాలు చెప్తూ, స్కూల్స్లో కూడా టీచర్స్ వాళ్ళకి ఈ విషయాలు తెలియజేస్తూ, ఎక్కువగా ఇండివిజువల్గా జీవించే విధానానికి అలవాటు పడుతున్నారు కాబట్టి ప్రతి విషయము వాళ్ళ ఏజ్కి తగ్గట్టు చెప్పుకుంటా వాళ్ళల్లో అవేర్నెస్ తీసుకొస్తూ పోతే ఎక్కడా ఇబ్బంది పడకుండా, మోసపోకుండా. చాలా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి ప్రస్తుత సమాజంలో, సెల్ఫిష్నెస్ ఎక్కువైపోయి అలాంటి బారిన పడకుండా వాళ్ళకై వాళ్ళు తెలివిగా బ్రతుకుతూ సమాజానికి ఉపయోగపడుతూ మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేసుకుంటూ దేశానికి, కుటుంబానికి, వాళ్ళు ఉండే నేటివ్ ప్లేస్కి మీరందరూ కూడా ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరిది బాధ్యత అని తెలుసుకొని పిల్లలకి సమాజంలో ఎలా మెలగాలనో చెప్తూ పోతే ఆటోమేటిక్గా ఈ హక్కులో ఇప్పుడైతే మేము పోస్టర్లో ఏవేవి పాయింట్స్ పెట్టామో, చదువు, హక్కు, ఆహారము, ఇలాంటివన్నీ దాంట్లోకి వస్తాయి. ఇవన్నీ నేను చెప్పిన విషయాల్లో లింకప్ అయి ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ మనసు పెట్టాలని కోరుకుంటూ ఈ వారోత్సవాల్ని విజయవంతం చేయాలని సమాజంలో ఉండే ప్రతి పౌరుణ్ణి, ప్రతి తల్లిదండ్రుల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి చక్కగా ఇంత ఇంట్రెస్ట్గా ఏర్పాటు చేసి నన్ను, మేడం గారిని, జయమ్మ గారిని పిలిచినందుకు మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.